MEDCHAL DCP की जानिब से एक मीडिया कॉन्फ्रेंस का एहतमाम करते हुए एक बहुत बड़े केस का किया गया खुलासा। पेट बशीराबाद पुलिस स्टेशन हदूद के तहत कोमपल्ली में स्पेशल ऑपरेशन टीम और पेट बशीराबाद पुलिस के बाहमी इश्तराक से एक कार्रवाई अंजाम दी गई। पुलिस ने तीस साला मुलजिम आसिफ को गिरफ्तार कर लिया, जो कि महाराष्ट्र और गोवा से बीस ग्राम MDMA मंशियात लाकर कोमपल्ली में फ़रोख्त कर रहा था। पुलिस ने मुलजिम के कब्ज़े से MDMA ख़रीदने वाले तीन अफराद को भी गिरफ्तार कर लिया और इनकी काउंसलिंग की जा रही है। गिरफ्तार शुदा मुलजिमीन की शिनाख्त कुछ इस तरह से है। सत्ताईस साल व्यास, छब्बीस साल मुजम्मिल इकबाल और सत्ताईस साल पी शशांक रेड्डी। मुलजिम आसिफ से बीस ग्राम MDMA मंशियात, चार मोबाइल फ़ोन्स बरामद करते हुए NDPS act के तहत मुकदमा दर्ज करते हुए मुलजिम आसिफ को रिमांड पर भेज दिया गया। बताया जा रहा है कि जब्त शुदा मंशियात की जुमला मालियत चार लाख चालीस हज़ार रुपये है। पेश है D T V nine की खुसूसी रिपोर्ट। मज़ीद ताज़ा तरीन ख़बरों से जुड़े रहने के लिए चैनल को ज़रूर फॉलो करें।
నిన్న సాయంత్రం మూడు గంటల ప్రాంతంలో ఎస్ఓటి మేడ్చల్ మరియు మేడ్చల్ పోలీస్ స్టేషన్ జాయింట్ రైడ్స్లో ఒక MDMA అనే డ్రగ్స్ని సీజ్ చేయడం జరిగింది. ఇందులో గౌలాని ఆసిఫ్ అనేటువంటి వ్యక్తి, ఇతను గుజరాత్ నేటివ్. అయితే గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి హైదరాబాద్లోనే బేకరీ షాప్లో పనిచేసుకుంటూ లావిష్గా ఖర్చు పెడుతూ అతని యొక్క అవసరాలు తీర్చుకోవడానికి ఈ డ్రగ్స్ వ్యాపారాన్ని చేయడం జరుగుతుంది. ఇతను తరచుగా మహారాష్ట్ర, గోవా ఆ ప్రాంతాలకు వెళ్ళి ఈ డ్రగ్స్, డ్రై గాంజా కానీ డ్రగ్స్ కానీ తీసుకురావడం, ఇక్కడ ఎవరన్నా కన్జ్యూమర్స్ ఉంటే వాళ్ళకి అమ్మే ప్రయత్నం చేస్తుంటాడు. నిన్న ఆ ప్రయత్నంలో భాగంగానే ఇతను ట్వంటీ గ్రామ్స్ MDMA అనే డ్రగ్ని తీసుకురావడం జరిగింది. MDMA అంటే మెథిలిన్ డయాక్సీ మిథైల్ యాంఫ్టామిన్ అనే డ్రగ్ని తీసుకొచ్చి ఒక ముగ్గురు కన్జ్యూమర్స్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు తరుణ్ వ్యాస్, ఇతను నేటివ్ రాజస్థాన్, ఇక్కడే మనకి నాంపల్లి ఏరియాలో బిజినెస్ చేసుకుంటుంటారు. రెండో వ్యక్తి మహమ్మద్ ముజామిల్ ఇక్బాల్, ఇతను ఈస్ట్ మారేడుపల్లి సికింద్రాబాద్. పల్లా సుశాంత్ కుమార్ రెడ్డి, ఇతను రామంతపూర్, హైదరాబాద్. వీళ్ళ ముగ్గురికి ఆ, కొంత ఇవ్వటంతో వాళ్ళు కన్జ్యూమ్ చేస్తుంటే వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. ఈ దీంట్లో మనం ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు కట్టి వీళ్ళ ము- అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇది మొత్తం వాల్యూ కూడా నాలుగు లక్షల నలభై వేలు ఉంటుంది. అయితే ఇతను మెయిన్ ఇట్లా కింగ్ పిన్ ఈ గౌలాని ఆసిఫ్. ఇతను మహారాష్ట్రకి వెళ్ళి అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలతోటి అక్కడ కలెక్ట్ చేసుకోవటం, తీసుకొచ్చి ఇక్కడ కన్జ్యూమర్స్కి అమ్మటం. ఈ యొక్క రాకెట్ని కూడా మన ఎస్ఓటి వాళ్ళు, ఆ, లోకల్ పేట్ బషీరాబాద్ పోలీసులు ఆ, పట్టుకోవడం జరిగింది. వీళ్ళ నలుగురిని కూడా, అంటే మెయిన్ కింగ్ పిన్ని ఇతన్ని మనం జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాం. మిగతా వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇందులో గుడ్ వర్క్ చేసినటువంటి వీళ్ళందరినీ కూడా మన మేడ్చల్ ఎస్ఓటి వాళ్ళని, వాళ్ళ యొక్క ఇన్స్పెక్టర్ శ్యామ్ సుందర్ రెడ్డి అండ్ వాళ్ళ ఎంటైర్ టీమ్ని.